పడ్డాయి. కొంతమంది కావాలని చేసి నన్ను నా ఛానల్ మీద కంప్లైంట్ చేశారు. కాబట్టి కొత్త ఛానల్ ఇది, న్యూ risknani risknani new అని ఉంటుంది, దానికి సబ్స్క్రైబ్ అవ్వండి. దీంట్లో నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను దీనికోసం, కోడి గురక కోసం చేశాను. కాకపోతే ఆ వీడియో పాత ఛానల్లో డిలీట్ చేసి డిలీట్ అయ్యింది. ఎందుకంటే అది కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల డిలీట్ అయింది. దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను మీకు. షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, అంటే ఎక్కువ టైం లేకుండా తక్కువ టైంలో చెప్తాను. ఇప్పుడు కోడి గురక పోవాలంటే ఏం చేయాలి, నాటు వైద్యం చెప్తాను మీకు. కోడి గురకకి నాటు వైద్యం చెప్తాను, అది ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం. పాస్లో పెట్టండి. ఇది కొంచెం అల్లం రెడీయా? అల్లం తీసుకోండి కొంచెం లైట్గా, చిన్న ముక్క అంతే, ఆ సైజు ముక్క అంతే. మీకు కనిపిస్తుంది కదా ముక్క, ఇదిగో కొంచెం అల్లం. అంటే లాక్డౌన్ పీరియడ్లో చాలామంది మిరియాలు నాకు అదే ఇంట్లో రెడీ చేసి పెట్టారు, పౌడర్ కింద చేశారు, పాల్లో వేసిన తాగడానికి పౌడర్ కింద చేశారు. చిటికెడు చిటికెడు మిరియాలు తీసుకోండి. మిరియాలు తీసుకొని దీన్ని అయితే బాగా కుమ్మాలి. మీరు మిక్సీలో పట్టించుకున్న ప్రాబ్లం లేదు. దీన్ని ఈ స్టేజ్లో కుమ్మిన తర్వాత ఇలా అయితే మీకు చిన్న అది రౌండ్ షేప్లో ఉండ కింద వస్తుంది. దీన్ని డైరెక్ట్ పెట్టేసిన ప్రాబ్లం లేదు, లేకపోతే దాంట్లో కొన్ని కొంచెం వాటర్ వేసుకున్న ప్రాబ్లం లేదు. ఈ దీన్ని డైరెక్ట్ పెట్టేసిన ప్రాబ్లం లేదు, లేకపోతే కొంచెం ఈ సై కొంచెం ఎన్నో కాదు వాటరు, ఆ వాటర్లో ఆ వంట చేసుకుని మిక్స్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుని మీరు దీనికి పట్టించిన ప్రాబ్లం లేదు. ఇలా చేయడం వల్ల మీకు కోడి గురక కోడి గురక అనేది మీకు అది ఒక వన్ వీక్లో మీకు చేంజ్ అయితే తేడా అయితే తెలుస్తుంది, వెంటనే తగ్గిపోద్ది. ఎవరు ఇది టిప్పు యూజ్ చేసిన వాళ్ళు ఎవరైనా తర్వాత తగ్గిందంటే కింద కామెంట్ చేయండి, అన్న తగ్గింది లేదు తగ్గలేదు అని కామెంట్ చేయండి. నాకైతే నేను చాలాసార్లు ట్రీ ట్రిక్ యూజ్ చేశాను, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చేశారు, తగ్గింది. ఈ వీడియో చాలా ఆల్మోస్ట్ పోస్ట్ చేశాను కానీ డిలీట్ అయింది, అందుకే మళ్ళీ చేస్తున్నాను. Thank you thank you very much. నా న్యూ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ ఛానల్, రెండు ఛానల్లోనూ కూడా ఇది అప్లోడ్ అవుద్ది. Thank you thank you very much.